Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఇప్పటి వరకు తూర్పు నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గం రెండు చూశాం. మరి ఇప్పుడు మరి ఫైర్ బ్రాండ్ బోండా ఉమామహేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం విజయవాడ సెంట్రల్. ఆ ప్రాంతంలో పశ్చిమ నియోజకవర్గంలో ఫైర్ బ్రాండ్గా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ ఇక్కడ బోండా ఉమా మీద నిలబడ్డారు. చాలా ఇద్దరి మధ్య హోరాహోరీ పోరు జరిగిద్దని అనుకున్నారు. కానీ బోండా ఉమాకి వచ్చిన మెజార్టీ అంతా కూడా ఆయన ఓట్లు రాకపోవడం ఇందులో విశేషంగా చెప్పుకోవచ్చు. బోండా ఉమా గారికి వచ్చిన మెజార్టీ ఏదైతే ఉన్న ఓట్లు, ఆ ఓట్లు కూడా వెల్లంపల్లి శ్రీనివాస్కి రాలేదు. అంటే బోండా ఉమామహేశ్వరరావు ఎంత బలమైన నాయకుడో మనకి ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. మరి అక్కడ సంబంధించి అక్కడ నియో మన నియోజకవర్గంలోని డివిజన్లకు సంబంధించి ఎక్కడెక్కడ మెజార్టీ వచ్చిందో ఇప్పుడు మీకు చెప్తాను. ఒకటో డివిజన్ ఉద్దంటి సునీత, అక్కడ తెలుగుదేశం పార్టీకి ఆరు వేల నూట డెబ్బై నాలుగు ఓట్లు పడితే వైసీపీకి రెండు వేల తొమ్మిది వందల పదహారు మాత్రమే పడ్డాయి. దాదాపు మూడు వేల రెండు వందల యాభై ఎనిమిది మెజార్టీ. అదేవిధంగా ఇరవై నాలుగో డివిజన్ కుక్కల అనిత ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి మూడు వేల ఏడు వందల యాభై ఐదు ఓట్లు పడితే అందులో వైసీపీకి రెండు వేల ఏడు వందలు మాత్రమే పడ్డాయి. దాదాపు వెయ్యి యాభై ఐదు ఓట్ల మెజార్టీ tdp కి అక్కడ దక్కింది. అదేవిధంగా ఇరవై ఐదో డివిజన్ బంకా శకుంతలకి సంబంధించి డివిజన్లో ఐదు వేల నూట ముప్పై ఏడు తెలుగుదేశానికి పడితే వైసీపీకి రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది మాత్రమే పడ్డాయి. దాదాపు రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఓట్లు మెజార్టీ అక్కడ లభించిందని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా కొండాయిగుట్ట మల్లేశ్వరి ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి దాదాపు అంటే ఇరవై ఏడో డివిజను తెలుగుదేశం పార్టీకి ఐదు వేల నాలుగు వందల ముప్పై రెండు ఓట్లు పడ్డాయి. వైసీపీకి రెండు వేల నూట ఏడు మాత్రమే పడ్డాయి. అంటే దాదాపు మూడు వేల మూడు వందల ఇరవై ఐదు ఓట్లు మెజార్టీ tdp కి అక్కడ లభించింది. ఇరవై తొమ్మిదో డివిజన్ కొంగితల లక్ష్మీపతి ఐదు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది ఓట్లు తెలుగుదేశం పార్టీ పడితే వైసీపీకి రెండు వేల నూట ఎనభై మాత్రమే పడ్డాయి. మూడు వేల మూడు వందల ఎనిమిది ఓట్లు మెజార్టీ అక్కడ లభించింది. ఇక అత్యధికమైన మెజార్టీ వచ్చింది ఎక్కడ చెప్పినా ముప్పై ఏడు డివిజన్ పి జానారెడ్డి ఉన్న నియోజకవర్గ మన డివిజన్లో దాదాపు ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఒక్క ఓట్లు తెలుగుదేశం పార్టీ పడితే వైసీపీకి మూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క ఓట్లు మాత్రమే పడ్డాయి. దాదాపు ఐదు వేల ఐదు వందల ముప్పై ఓట్ల మెజార్టీ, అత్యధికమైన మెజా మెజార్టీ జానారెడ్డి డివిజన్లోనే బోండా ఉమాకు వచ్చింది. ముప్పై ఏడో డివిజన్లో పెనుమత్స శిరీష, ఇక్కడ దాదాపు ఆరు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు tdp కి పడ్డాయి. రెండు వేల ఆరు వందల తొంభై రెండు ఓట్లు మాత్రమే వైసీపీ పడ్డాయి. దాదాపు మూడు వేల ఏడు వందల అరవై ఏడు ఓట్లు మెజార్టీ అక్కడ లభించింది పెనుమత్స శిరీష ప్రాతినిధ్యం వహిస్తున్న డివిజన్లో. అదేవిధంగా ముప్పై ఏడో డివిజన్ విషయానికి వచ్చేప్పటికి శర్వాణి మూర్తి, శర్వాణి మూర్తి మనకు తెలియని వ్యక్తి ఏం కాదు, అందరికీ తెలిసిన వ్యక్తి. ఐదు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఐదు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది ఓట్లు పడ్డాయి. మరి అదేవిధంగా వైసీపీకి వచ్చేప్పటికి పదమూడు వందల అరవై ఓట్లు మాత్రమే పడ్డాయి. దాదాపు నాలుగు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీ లభించిందని చెప్పుకోవచ్చు అక్కడ tdp కి. ఓకే, అదేవిధంగా బాల్ గోవింద్ ముప్పై ఆరో డివిజను నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఓట్లు తెలుగుదేశం పార్టీకి పడితే కే వైసీపీకి కేవలం పదిహేను వందల ఇరవై తొమ్మిది ఓట్లు మాత్రమే పడ్డాయి. అంటే మూడు వేల నూట నలభై ఏడు ఓట్లు మెజార్టీ tdp కి అక్కడ లభించింది. మరి యాభై ఏడు డివిజన్ న్యూ రాజరాజేశ్వరిపేట ఈసారపు దేవి, ఇక్కడ ఐదు వేల నూట డెబ్బై ఆరు ఓట్లు తెలుగుదేశం పార్టీకి పడ్డాయి. వైసీపీకి కేవలం రెండు వేల ఏడు వందల నలభై ఏడు మాత్రమే పడ్డాయి. దాదాపు రెండు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లు మెజార్టీ చూపించారు రాజరాజపేట ప్రజలు. అది tdp కి కంచుకోట, మళ్ళీ ఆ కంచుకోటను నిలబెట్టారు అక్కడ ప్రజలు. మరి అదేవిధంగా యాభై ఎనిమిదో డివిజను డిప్యూటీ డిప్యూటీ మేయర్గా యాభై ఎనిమిదో డివిజన్లో డిప్యూటీ మేయర్గా ఉన్న అవుతు శైలజారెడ్డి, అదేవిధంగా ఐ అవుతు శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతం అది, భార్యాభర్తలు. అక్కడ దాదాపు తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఎనిమిది ఓట్లు పడ్డాయంట. ఎవరికి? తెలుగుదేశం పార్టీకి. వైసీపీకి ఎన్ని పడినాయి తెలుసా? ఐదు వేల తొమ్మిది ఓట్లు మాత్రమే పడ్డాయి. అక్కడ కూడా నాలుగు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు, నాలుగు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు మెజార్టీ. అంటే దాదాపు సెంట్రల్ నియోజకవర్గంలో అత్యధికమైన మెజార్టీ వచ్చింది జానారెడ్డి డివిజన్లో, శ్రీనివాసరెడ్డి డివిజన్లో. ఈ రెండు డివిజన్లోనూ ఎక్కువగా వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా యాభై తొమ్మిదో డివిజన్ షాహీనా సుల్తాన్, అంటే ఇక్కడ ఎమ్మెల్సీ ఎండి రుహుల్లా ప్రాతినిధ్యం వహిస్తున్న డివిజన్ ఇది, యాభై తొమ్మిదో డివిజను. మరి ఇక్కడ tdp కి ఎన్ని పడినాయి తెలుసా? ఆరు వేల ఆరు వందల డెబ్బై ఒక్క ఓట్లు పడినాయి. మరి వైసీపీకి ఎన్ని పడినాయి అనుకున్నారు? ఐదు వేల ముప్పై నాలుగు మాత్రం. అంటే ఇక్కడ మెజార్టీ వచ్చేప్పటికి తక్కువే వచ్చింది, ఎందుకంటే పదహారు వందల ముప్పై ఏడు ఓట్లు మాత్రమే మెజార్టీ వచ్చింది. అంటే అక్కడ ఎమ్మెల్సీ ఎండి రుహుల్లా కొద్దిగా అక్కడ చూపించారు తమ బలాన్ని ఇంత ఊపులో. మరి యాభై ఒకటో డివిజన్లో ఉమ్మడి రమాదేవి, యాభై యాభై ఒకటి అరవై అరవై ఒకటో డివిజన్లో ఉమ్మడి రమాదేవి, ఆమె తెలుగుదేశం పార్టీ తరఫున వచ్చిన ఓట్లు అక్కడ ఆ డివిజన్లో ఐదు వేల ఐదు వందల అరవై ఓట్లు అయితే వైసీపీకి వచ్చింది కేవలం రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు మాత్రమే. దాదాపు రెండు వేల ఆరు వందల ఐదు ఓట్ల మెజార్టీ tdp కి లభించింది. ఇంకా అరవై రెండో డివిజన్ అలంపూర్ విజయలక్ష్మి, అక్కడ దాదాపు ఆరు వేల నూట ముప్పై రెండు డివి తెలుగుదేశం పార్టీకి ఓట్లు పడితే మూడు వేల ఐదు వందల పదకొండు మాత్రమే వైసీపీ పడ్డాయి. అంటే దాదాపు రెండు వేల ఆరు వందల పదకొండు ఓట్లు మెజార్టీ అక్కడ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇంకా అరవై మూడో డివిజన్ మోదుగుల తిరుపతమ్మ అనే ప్రాతినిధ్యం వహిస్తున్న డివిజను దాదాపు ఎనిమిది వేల నూట డెబ్బై మూడు ఓట్లు tdp పడితే వైసీపీకి నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు ఓట్లు మాత్రమే పడ్డాయి. దాదాపు మూడు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల మెజార్టీ అక్కడ మోదుగుల తిరుపతమ్మ ఉన్న దగ్గర. మరి ఇంకా అరవై నాలుగో డివిజను ఎర్రగొర్రల తిరుపతమ్మ కార్పొరేటర్గా ఉన్నారు. ఆ ప్రాంతంలో tdp కి ఆరు వేల నూట డెబ్బై ఒక్క ఓట్లు పడి వైసీపీకి మూడు వేల ఆరు వందల అరవై ఒకటి పడి. ఇక మెజార్టీ వచ్చేప్పటికి రెండు వేల ఐదు వందల పది ఓట్లు మెజార్టీ. ఇక తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు ఉన్నారు. ఇరవై మూడో డివిజన్లో నెల్లిబండ్ల బాలస్వామి, అక్కడ tdp కి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఆరు ఓట్లు పడితే వైసీపీ కేవలం పదిహేను వందల ఇరవై ఆరు మాత్రమే పడ్డాయి. దాదాపు మూడు వేల నాలుగు వందల డెబ్బై మెజార్టీ వచ్చిందంటే అది మామూలు విషయం అయితే ఏం కాదు. అదేవిధంగా ఇరవై ఆరో డివిజన్ విషయానికి వచ్చేప్పటికి వల్లభనేని రాజేశ్వరి ఐదు వేల రెండు ఓట్లు tdp పడితే మరి అక్కడ వైసీపీ పడింది కేవలం పద్దెనిమిది వందల పదకొండే, అంటే మూడు వేల నూట తొంభై ఒక్క ఓట్లు మెజార్టీ అక్కడ. చూడండి ఎంత దారుణం. ఇరవై ఆరు ఇరవై ఎనిమిదో డివిజన్కి వచ్చేప్పటికి వీరమాచినేని లలిత నాలుగు వేల నాలుగు వందల అరవై నాలుగు ఓట్లు దాదాపు tdp పడితే వైసీపీ కేవలం పద్నాలుగు వందల పద్నాలుగే పడ్డాయి. అంటే దాదాపు మూడు వేల యాభై ఓట్లు మెజార్టీ ఆ లలిత డివిజన్లో జరిగిందని చెప్పుకోవచ్చు. ఇంకా ముప్పై రెండో డివిజన్ చెన్నగిరి రామ్మోహన్ రావు విషయానికి వచ్చేప్పటికి ఆరు వేల ఐదు వందల ఎనభై రెండు ఓట్లు tdp పడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం మూడు వేల ఎనభై ఏడు ఓట్లు మాత్రమే పడ్డాయి. మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు ఓట్లు మెజార్టీ అక్కడ లభించిందని చెప్పుకోవచ్చు. ఇక అరవయో డివిజను బాంబే కాలనీ, కంచి దుర్గా ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతం అది. అక్కడ ఆరు వేల రెండు వందల పద్నాలుగు ఓట్లు tdp పడితే కేవలం మూడు వేల మూడు వందల పన్నెండు ఓట్లు మాత్రమే వైసీపీ పడ్డాయి. అంటే దాదాపు రెండు వేల తొమ్మిది వందల రెండు ఓట్లు మెజార్టీ బాంబే కాలనీలో లభించింది. ఇది సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమామహేశ్వరరావు బలమైన నాయకుడు. ఆయన గెలిపించడానికి ఆయా డివిజన్లు చేసిన కృషి, ఆయా డివిజన్ల ప్రజల్లో ఆయన మీద ఉన్న నమ్మకం. మరి వాస్తవంగా రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇక్కడ bondauma గెలుస్తారనే ప్రచారం అయితే ముందస్తు నుంచే జరుగుతుంది. మరి అందుకనే ఇంత బలమైన నాయకుడు కాబట్టి ఈయన మీద వేరే వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనేది ఇక్కడ ప్రజల మాట. మరి ఏదేమైనప్పుడు కూడా బోండా ఉమామహేశ్వరరావు గెలుస్తాడని గతంలో కూడా మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా కేవలం ఇరవై మూడు ఓట్ల తేడాతోనే ఓడిపోయాడు ఆయన. వాస్తవానికి అప్పుడు janasena సిపిఎం పార్టీ రెండు ఎలియన్స్లో ఉండడం వల్ల దాదాపు janasena ఓట్లన్నీ చీలిపోవడం వల్ల బాబురావు గారికి అత్యధికమైన ఓట్లు రావడం వల్ల ఆయన ఓడిపోవడం జరిగింది. లేకపోతే అప్పుడు కూడా ఆయనదే మెజారిటీ. ఇక్కడ ఆయన కంచుకోటలా తయారైంది ఎవరు బోండా ఉమామహేశ్వరరావు గారికి. ఖచ్చితంగా vijawadacentral బోండా ఉమాని ఇప్పుడు వరకు అయితే మాత్రం ఎవరు కొట్టేవాళ్ళు కనిపించలేదు. ఈ మూడు సార్లు ఆయన పోటీకి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఇరవై మూడు ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. అంటే చాలా అత్యధిక తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఆయన ఎమ్మెల్యేగా చాలామంది ఇక్కడ చూస్తూ ఉంటారు. ఆయన ఇక్కడ జనాల్లో అంత పేరు సంపాదించుకున్నాడు ఆయన. కాబట్టి ఇది vijawadacentral నియోజకవర్గ పరిస్థితి. మళ్ళీ మరో నియోజకవర్గం గురించి రేపు మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఇప్పుడు విజయవాడలో డివిజన్ల వైజ్గా వచ్చిన ఓట్లకు సంబంధించిన వివరాలు మీకు వెల్లడించాను. మనందరికీ తెలియాలి, ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఏ డివిజన్లో ఎవరెవరు ఎక్కడెక్కడ మెజార్టీ వచ్చిందో తెలుసుకుంటే రేపు భవిష్యత్తులో అవన్నీ కూడా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మీరు అందరూ ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా పది మందికి మన ఛానల్ గురించి తెలియజేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.